ఈ నెల ఐదవ తేదీన జరిగినటువంటి ఘర్షణలో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ వ్యక్తి మరణానికి కారణం ఎవరు అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఎందువల్ల చనిపోయాడు అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. సరే, ఆ వ్యక్తి చనిపోవడం బాధాకరమే, కానీ ఆ వ్యక్తిని పరామర్శించడానికి అనేటువంటి ఒక ముసుగులో నిజంగా ఈ ఎంబీటీ స్పోక్స్ పర్సన్ హంసదుల్లా ఖాన్కు ఆ కుటుంబం మీద ఎలాంటి ప్రేమ లేకపోవడం, పరామర్శించడానికి వస్తున్నటువంటి ముసుగులో వచ్చి ఆ కుటుంబానికి ఏ విధంగా సహాయం చేయకపోవడం, కేవలం రాజకీయ దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లడానికి, భారతీయ జనతా పార్టీ నుంచి భారీగా గెలిచి భారీ మెజార్టీతోటి గెలిచినటువంటి రఘునందన్ రావు గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లడానికి, హిందూ ముస్లింలు మంచిగా సోదర భావంతో కలిసి ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని చెడగొట్టడానికి, రెచ్చగొట్టడానికి మాత్రమే ఈ వ్యక్తి రావడం జరిగింది. ఈ అమ్జదుల్లా ఖాన్, అరే అవులే అమ్జదుల్లా ఖాన్, నీకు సిగ్గు శరమేమని ఉంటే ఇక్కడ ఇంత మంచి వాతావరణంలో జరుగుతున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి చూడు. అరే అవులీకే, ఎంపీ రఘునందన్ రావు గారు గెలిచిన తర్వాత మెదక్ పార్లమెంట్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది ఒక్కసారి రోడ్లను చూడండి, ఒక్కసారి త్రాగునీటి వ్యవస్థను చూడండి, ఒక్కసారి ఏదైతే మన రఘునందన్ రావు గారి యొక్క నిధుల నుంచి అభివృద్ధి కార్యక్రమాలను చూడండి. ఏ గ్రామాల్లో లైట్లు లేకుంటే మరి గ్రామాలన్నింటి కూడా సొంత నిధులతోటి లైట్లను ఇచ్చి ఒక వెలుతురును తీసుకొస్తున్నటువంటి రఘునందన్ రావు మీద నువ్వు బురద చల్లుతావురా? అరే అమ్జదుల్లా ఖాన్, నీకు చెప్తున్నా నీకు చెప్తున్నా నిన్ను వదిలిపెట్టం కొడుకా. భారతీయ జనతా పార్టీ మీద, రఘునందన్ రావు మీద బురద చల్లుతున్నావు. ఎవడిచ్చిండ్రా నీకు అధికారము? కాంగ్రెస్ ఎమ్మెల్యే మంచోడట, బీజేపీ ఎంపీ మంచోడు కాదట. ఎవడిచ్చిండ్రా నీకు సర్టిఫికెట్? ఎవరిచ్చి ఎవరి ఇచ్చే అధికారం నీకు ఏ విధంగా ఉన్నది? కొడుకా ఖబర్దార్, ఈ ప్రభుత్వానికి, ఎస్పీకి, మన స్థానిక అధికారానికి కూడా, అధికార యంత్రాంగాన్ని కూడా మేము సూచిస్తూ ఉన్నాము, హెచ్చరిస్తూ ఉన్నాము. ఈ విధంగా మత కలోలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినటువంటి అమ్జదుల్లా ఖాన్ను వెంటనే అరెస్టు చేయాలి. వీడొక ఎంబీటీ ముసుగులో వచ్చిండు, వీడు నిషేధిత నిషేధిత తీవ్రవాద సంస్థలో ఉన్నట్టుగా మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ అమ్జదుల్లా ఖాను అనేటువంటి ఈ మూర్ఖుణ్ణి శిక్షించకపోతే మరి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి మత కల్లోలాలు మరి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. నువ్వు కాంగ్రెస్ తొత్తుగా వచ్చినావా, కాంగ్రెస్కు వత్తాసు పలకడానికి వచ్చినావా, హిందూ ముస్లింల యొక్క మధ్యలో కొట్లాటలు పెట్టడానికి వచ్చినావా? ఎవడిచ్చిండ్రా నీకు అధికారము? కాంగ్రెస్ ఎమ్మెల్యేకు గుడ్ సర్టిఫికేట్ ఇస్తావు, బీజేపీ ఎంపీకి బ్యాడ్ సర్టిఫికేట్ ఇస్తాడు. ఎవడ్రా దా దమ్ముంటే రా కొడుకా, నీ ఈడికి వస్తావా? మేము ఓల్డ్ సిటీకి రావాలన్నా? నువ్వే డేట్ చెప్పు, నువ్వే టైం చెప్పు, మా అభివృద్ధి ఏంది మేము చెప్తాం, నీ అభివృద్ధి ఏంది నువ్వు చెప్పాలి. మేం చేసే తప్పులేమని ఉంటే బయట పెట్టు. ఆ దమ్ము లేక బురద చల్లుతున్నావు, ఏదైతే బురద చల్లుతున్నావో దీనికి మేము భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాము. దీనిపైన చర్య తీసుకోవాల్సిందే. తీసుకునేటంత వరకు కూడా మేము నిద్రపోము. తప్పకుండా వారిని అరెస్ట్ చేసేటంత వరకు కూడా మేము ఈ ఉద్యమాన్ని తీవ్రతంగా తీవ్రంగా మరి పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇకనైనా వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, అదేవిధంగా శిక్షించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
జై శ్రీరామ్.